నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మేజిక్ రాజా. గోదావరిఖని సప్తగిరి కాలనీలో ఉన్న శ్రీ చైతన్య టెక్నో స్కూల్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణపై అవగాహన పెంపొందించేందుకు గ్రీన్ ఇండియా మిషన్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. పర్యావరణ పరిరక్షణపై నినాదాలు చేయడంతో పాటు విద్యార్థులు, ఉపాధ్యాయులు మొక్కలు నాటారు. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అనే సందేశాన్ని చాటారు. ఈ కార్యక్రమంలో principal Srinivas, AGM Aravind Reddy, dean Venkataswamy, ఇన్ఛార్జీలు అనిల్, స్రవంతి, తస్లీం, స్వప్న, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మన నిరీక్షణ న్యూస్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.